నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. మీరు గమనించారా, నిన్న అంటే దీని ముందు వీడియోలోని పజిల్స్ అలాగే ఈ వీడియోలోని పజిల్స్ mate ఇన్ 2 కాదు, mate ఇన్ 3, 4, 5 అలా ఉంటాయి. ఎవరైతే పజిల్స్ ఈజీగా ఉన్నాయి అనుకుంటున్నారో ఈ రోజు పజిల్స్ మాత్రం కొంచెం కష్టంగానే ఉంటాయి. ఎందుకంటే mate ఇన్ 2 కాదు, mate in 4, mate in 5 అలా ఉంటాయి. ఇప్పుడైతే పజిల్స్ సాల్వ్ చేద్దాం. ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. మనం ఇక్కడ క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయాలో ఆలోచించండి. ముందుగా క్వీన్తో F8కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen F8 check. ఇక్కడ అపోనెంట్ మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. అలాగే సేఫ్ స్క్వేర్ అయిన H7కి వెళ్ళి ఎస్కేప్ అయ్యే అవకాశం కూడా ఉంది. మనం ముందు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures F8. ఇప్పుడు మనం నైట్తో అటాక్ చేసి చెక్ చెప్తాం. Knight E7 check. King ఇప్పుడు H7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H7. ఇప్పుడు మనం రుక్తో H4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures H4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే 0, కానీ ఏదైనా పీస్ని తెచ్చి అడ్డంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ క్వీన్ని H5కి మూవ్ చేస్తారు. Queen H5. H5లో ఉన్న క్వీన్ అన్డిఫెండెడ్ కాబట్టి మనం మన రుక్తో ఆ క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook captures queen H5 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H5లో ఉన్న మన రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్స్ అయిన G8 ఇంకా G6ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen F8 check. ఇలా చెక్ చెప్పినప్పుడు ఒకవేళ అపోనెంట్ కింగ్ కానీ మన క్వీన్ని క్యాప్చర్ చేయకుండా సేఫ్ స్క్వేర్ అయిన H7కి వెళ్ళారనుకోండి, అప్పుడు అది mate ఇన్ 1 అయిపోద్ది. ఎలాగో చూద్దాం. King H7. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే మన క్వీన్తో G7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures G7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. G7లో ఉన్న మన క్వీన్కి నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే క్వీన్ బాగా దగ్గరగా ఉండడం వల్ల ఎస్కేప్ స్క్వేర్స్ అన్నింటినీ క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో F8కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen F8 check. ఇప్పుడు కింగ్తో క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే F8 square మన బిషప్తో కూడా డిఫెండెడ్గా ఉంది కాబట్టి రుక్తో క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడు rook captures queen F8.
ఇప్పుడు మనం మన నైట్ని d6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight d6 check. ఇప్పుడు కింగ్ e7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King e7. ఇప్పుడు మనం మన నైట్ని f5కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight f5 check. ఇప్పుడు కింగ్ e8 స్క్వేర్కి మళ్ళీ ఎస్కేప్ అయిపోతారు. King e8. ఇప్పుడు మనం మన నైట్తో g7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Knight captures g7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. c5లో ఉన్న మన బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ g7లో ఉన్న నైట్ వల్ల చెక్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని h7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures h7 check. H7 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen h7. ఇప్పుడు మనం మన రుక్ని అంటే f4లో ఉన్న రుక్ని h4కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook h4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ g6 స్క్వేర్కి వెళ్ళే అవకాశం ఉంది, అలాగే g8 స్క్వేర్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ముందు g6కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King g6. ఇప్పుడు మనం మన రుక్ని h6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook h6 check. ఇప్పుడు కింగ్ g5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. King captures g5. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే మన బిషప్ని f4కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Bishop f4 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. h6లో ఉన్న రుక్ కొంత 6th ర్యాంక్ని ఇలా అలాగే h5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే h6లో ఉన్న రుక్ని ఈ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఇంకెక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన f5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలా ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన g4ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. రుక్ h4 check. ఇలా చెక్ చెప్పినప్పుడు ఇప్పుడు కింగ్ g6కి వెళ్ళే అవకాశం ఉంది, అలాగే g8 స్క్వేర్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనం g8కి వెళ్తే g6కి వెళ్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు g8కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King g8. ఇప్పుడు ఒక మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే మన రుక్ని h8కి మూవ్ చేసి చెక్ చెప్పామంటే rook h8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. h8లో ఉన్న రుక్ని ఈ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. h8లో ఉన్న రుక్ h5ని ఇలా అలాగే కొంత 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్లో mate ఇన్ 3-4 కాదు, mate ఇన్ 6 వేరియేషన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ముందుగా మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇప్పుడు మనం మన క్వీన్తో e4కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen e4 check. King b6 స్క్వేర్కి escape అయిపోతారు. King b6.
ఇప్పుడు మనం A4లో ఉన్న పాన్ని A5కి పుష్ చేసి చెక్ చెప్తాం. Pawn to A5 check. ఇప్పుడు కింగ్ A6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King A6. ఇప్పుడు మనం మన క్వీన్తో E6లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures knight E6 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ B7లో ఉన్న పాన్ని B6కి పుష్ చేసే అవకాశం ఉంది, లేదా మన క్వీన్ని బిషప్తో క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ముందు బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Bishop captures queen E6. ఇప్పుడు అపోనెంట్ కింగ్ ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే నైట్ని మనం C7కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight C7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. అపోనెంట్ కింగ్ ఇక్కడ నైట్ వల్ల చెక్లో ఉన్నారు. అలాగే ఇక్కడ అపోనెంట్ ఇక్కడ రెండు సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి అపోనెంట్కి, అది B6 ఇంకా B5. B5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే B6ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే A5లో ఉన్న పాన్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. Queen captures E6 check. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్కి B7లో ఉన్న పాన్ని B6కి పుష్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు B6కి పుష్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Pawn to B6. ఇప్పుడైతే తాత్కాలికంగా చెక్ నుంచి తప్పించుకున్నారు, కానీ ఈ లైన్లో కూడా అపోనెంట్ కింగ్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనం ఏ పాన్తో B6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. అప్పుడు అది డిస్కవర్డ్ చెక్ అవుతుంది రుక్ నుండి ఇలా. A captures B6 check. ఇప్పుడు కింగ్ B7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King B7. ఇప్పుడు మనం మన క్వీన్తో D7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures bishop D7 check. ఇప్పుడు కింగ్ B8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King B8. ఇప్పుడు మనం మన క్వీన్ని C7కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen C7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. C7లో ఉన్న మన క్వీన్ కొంత 7th ర్యాంక్ని ఇలా, అలాగే కొంత C5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే C7లో ఉన్న మన క్వీన్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని H1కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H1 check. ఇప్పుడు opponent king safe square and G5కి వెళ్ళే అవకాశం ఉంది, లేదా బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ మనం బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures queen H1. ఇప్పుడు మనం మన రుక్తో H1లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures bishop H1 check. ఇప్పుడు కింగ్ G5 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G5. ఇప్పుడు మనం మన రుక్ని H5 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H5 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H5లో ఉన్న రుక్ని G6లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది.
అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన F5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే G6లో ఉన్న పాన్కి F7లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన G4ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ H5లో ఉన్న రుక్ H5ని ఇలా, అలాగే కొంత ఫిఫ్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. క్వీన్ H1 check. ఇలా చెక్ చెప్పినప్పుడు బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూసాం. కానీ ఇప్పుడు కింగ్ G5కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు కింగ్ G5కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. కింగ్ G5. కాకపోతే ఇప్పుడు మనం రెండు మూవ్స్లో చెక్మేట్ చేసేయచ్చు. అంటే మన క్వీన్ని H5కి మూవ్ చేసి చెక్మేట్ చేయొచ్చు, లేదా H6 move చేసి కూడా చెక్మేట్ చేయొచ్చు. మనం రెండింటిని పరిశీలించుదాం. ఇప్పుడు మనం మన క్వీన్ని H5కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H5 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. సేమ్ ఇందాకల్లానే, ఇందాకలా రుక్ ఉంది, ఇప్పుడు రుక్ ప్లేస్లో క్వీన్ ఉంది, అంతే తేడా. H5లో ఉన్న క్వీన్ని పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. H5లో ఉన్న క్వీన్ ఫిఫ్త్ ర్యాంక్ని ఇలా, అలాగే H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ డయాగ్నల్ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకెక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది F6. F6ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. కింగ్ G5. ఈ పొజిషన్లో మనం మన క్వీన్ని H6కి మూవ్ చేసి కూడా చెక్మేట్ చేయొచ్చు. ఇప్పుడు ఆ లైన్ చూద్దాం. Queen H6 check and mate. ఇక్కడ కూడా mate ఇందాకల్లానే ఎలా అంటే మన క్వీన్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ డయాగ్నల్ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన F5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన F6ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన G4ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని డైరెక్ట్గా సాక్రిఫైస్ చెయ్యం, ముందు నైట్తో చెక్ చెప్పాక అప్పుడు సాక్రిఫైస్ చేస్తాం. ముందుగా నైట్తో H2కి వెళ్ళి చెక్ చెప్దాం. Knight H2 check. King E2 స్క్వేర్కి escape అయిపోతారు. King E2. ఇప్పుడు మనం మన క్వీన్తో E4లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures knight E4 check. ఇప్పుడు అపోనెంట్ క్వీన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. ముందుగా క్వీన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Queen captures queen E4. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే మన రుక్ని D2కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook D2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. నైట్ సేఫ్ స్క్వేర్స్ అయిన F1 ఇంకా F3ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ D2లో ఉన్న రుక్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది.
అలాగే D2లో ఉన్న రుక్ D5ని ఇలా, అలాగే కొంత సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. క్వీన్ క్యాప్చర్స్ E4 check. ఇలా చెక్ చెప్పినప్పుడు క్వీన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూసాం. ఇక్కడ బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు దాన్ని చూద్దాం. Bishop captures queen E4. ఇప్పుడు కూడా మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే మన రుక్ని D2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. ఇందాకల్లానే పెద్ద తేడా ఏం లేదు. Rook D2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. రుక్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే రుక్ D5ని ఇలా, అలాగే కొంత సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలిన సేఫ్ స్క్వేర్స్ అయిన F1 ఇంకా F3ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.